భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఐపోలవరం మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో వాడవాడల ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన చేసిన సేవలను కొనియాడారు. మండలం పరిధిలోని అన్ని గ్రామాలలో అంబేద్కర్ జయంతి వేడుకలు పండుగ తరహాలో నిర్వహించారు. ఎదురులంక గ్రామ పంచాయతీలో స్థానిక సర్పంచ్ ముదునూరి పద్మ కృష్ణార్జునరాజు అధ్యక్షతన జయంతి వేడుకలు నిర్వహించగా నీటి సంఘం అధ్యక్షులు సాగి వాసురాజు బృందం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా అన్ని గ్రామాలలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా జరిపారు. అలాగే తాళ్లరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం, ఇంజరం, ఉప్పగల, గోవలంక తదితర గ్రామాలలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి.
బడుగు బలహీన వర్గాలు మరి యొక్క బ్రిటిష్ వారి పాలన కింద కావచ్చు, ధనికుల కింద నలిగిపోతున్నటువంటి ఈ జీవితాన్ని మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లో అందుబాటులో లేకపోయినప్పుడు కష్టపడి చదువుకుని అయినా మరి is one of the great పర్సన్గా ఇవాళ ఎదిగి ఆయన యొక్క చేసిన మాస్టర్ డిగ్రీని కూడా ఈ రోజు వరకు కూడా ఎవరో అందిపుచ్చుకోలేని స్థానంలో ఆయన నిలబడ్డారంటే is one of the great person. So ఈ రోజు వరకు మనం కూడా, మనమే కాదు భావితరాలు మన బిడ్డలకు కూడా చెప్పాల్సింది ఏంటంటే, ఎవరిచ్చినా ఏం చేసినా కింద ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి ఉపకారం చేయాలి అనే ధ్యేయం ప్రతి బిడ్డకి మనం నేర్పించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. నెక్స్ట్ ఆ రోజుని ఆయన చదువుకొని ఈ యొక్క మన భారత రాజ్యాంగం ఈ రోజున ఆయన రాసిన కొన్ని సెక్షన్ల కింద నడుస్తుందంటే ఆ సెక్షన్ ఇప్పటి వరకు కూడా మన జవహర్లాల్ నెహ్రూ గారి హయాం నుంచి ఈ రోజు వరకు కూడా ఆ రాజ్యాంగాన్ని అనుసరించుకుంటూ ఈవేళ పరిపాలన జరుగుతుందంటే ఆ రాజ్యాంగంలో ఎంత గొప్ప శక్తి, ఎన్ని అంశాలు పొందుపరిచి ఉన్నాయో మనందరికీ కొన్ని మాత్రమే తెలుసు, కొన్ని అయితే మనకు తెలియదు. ఏదేమైనా ఈ రోజున ఎదురులంక గ్రామంలో మా ఎదురులంక సర్పంచ్ గారు అయినటువంటి మరి కృష్ణార్జునరావు గారు కానీ, మా గ్రామ కమిటీ ప్రెసిడెంట్ గారు, నీటి సంఘం ప్రెసిడెంట్ గారు అయినటువంటి మరి సాయి వాసరాజు గారు కానీ, అలాగే మా మాజీ ఎంపీటీసీ మా సోదరుడు కుమార్తె లక్ష్మీమాధులు కానీ, అలాగే మాజీ ఎంపీటీసీ గారు మన గంజా రాంబాబు గారు, అలాగే మా ఎస్సీ సోదరులు అయినటువంటి కొంతమంది సోదరులు ఎక్కడ ఉన్నారు బుజ్జి, అలాగే గ్రామ సెక్రటరీ గారు, మేడం గారు కానీ, అలాగే ఇంకా సోదరులు మన ఎస్సీ సోదరులు అందరూ ఆధ్వర్యంలో ఈ రోజు యొక్క నివాళులు అర్పించుకోవడం చాలా గొప్పగా మేము భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.